Hi hello guys, welcome back to new video. So guys, ఈ రోజు అయితే మేము లాంగ్ టూర్ అయితే వేస్తున్నాం అనమాట. మేము మా ఫ్రెండ్స్ భైంసా నుంచి వేములవాడ, అక్కడ నుంచి మళ్ళా ఆ, కొండగట్టు హనుమాన్ మంది ఆ, గుడికి వెళ్తున్నాము. సో వెనకాల కూడా ఉన్నారు ఒక్కొక్కరిని ఈ రోజు ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. సో చెప్పండి మీ గురించి, మీ ప్రొఫెషనల్, మీ వర్క్, మీ ఎక్కడ ఉంటారు అవన్నీ మా వ్యూవర్స్.
హాయ్ ఫ్రెండ్స్, నాది భైంసా. నేను లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి ఇన్సూరెన్స్ అడ్వైజర్ గా పనిచేస్తున్నాను. ఇన్సూరెన్స్ అనేది ఒక పెట్టుబడి ఫ్యూచర్ వరకు అందరూ పని చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ కార్ లో ఉన్న అందరు కూడా ఈయన క్లయింట్సే.
క్లయింట్స్, మా క్లయింట్స్ అందరూ. Thank you so much.
So అదనమాట గాయస్ చూస్. సో గైస్, మేమైతే ఫస్ట్ టైం లాంగ్ ట్రావెలింగ్ చేస్తున్నాం ప్లానింగ్.
చేస్తారు మాకు.
అండ్ ఈయన అంతా ఒకళ్ళొకళ్ళు ఫ్రెండ్స్ అనమాట గైస్, ఓకేనా? సో వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe. And వీలైతే మీ ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియోని షేర్ చేయండి గైస్. చాలా చాలా మంచి కంటెంట్స్ వస్తాయి మన ఛానల్లో. ముంగడ చూడొచ్చు గాయస్, చాలా వరకు కోతులు అయితే వచ్చినాయి. సో గాయస్ చూస్తున్నారు కదా ముంగడ, మేము ఇది ఖానాపూర్ సారీ నిర్మల్ నుంచి ఖానాపూర్ వెళ్ళే రూట్ అనమాట. ఇక్కడ చాలా దట్టమైన అడవులు అయితే ఉన్నాయి. కాకపోతే బండి నడిపించేటప్పుడు చాలా స్లోలీగా నడిపియండి, కేర్ఫుల్గా. మన హనుమంతుడి కోతులు ఇక్కడ చాలా అయితే సంచరిస్తుంటుంది. బీ కేర్ఫుల్ గైస్. చూడండి ఈ విధంగా అయితే అడ్డమడ్డం వస్తూనే ఉంటాయి. కేర్ఫుల్గా అయితే బండి డ్రైవ్ చేయండి. సో అదనమాట గైస్. లొకేషన్ చాలా మంచిగా ఉంది గైస్, చూసుకోవచ్చు. హైదరాబాద్లో city city life life busy busy busy. So అట్లా మంత్లీ త్రీ మంత్స్కు ఫోర్ మంత్స్ ఒకసారి ట్రావెలింగ్ అయితే లాంగ్ టూర్ అయితే ఒకసారి ట్రై చేయండి గైస్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే రోడ్ కన్స్ట్రక్షన్ వర్క్ నడుస్తుంది, ఫ్లైఓవర్ వేస్తున్నారు. తెలంగాణలో డెవలప్మెంట్ ఏ విధంగా ఉంది మనం చూడొచ్చు. రానున్న రోజుల్లో ఇంకా చాలా డెవలప్మెంట్ అవుతుంది. కాకపోతే ఇక్కడ దట్టమైన అడవులు ఉంటాయి గైస్. ఈవినింగ్ సెవెన్ అయితే చాలా మంది ట్రావెలింగ్ చేయరు. చూడొచ్చు ఇక్కడ చూసుకోవచ్చు గైస్, చాలా అంటే చాలా దట్టమైన అడవులు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మనకు హెచ్చరిక బోర్డ్స్ కూడా కనిపిస్తుంది, చూసుకోవచ్చు మనం. గైస్ ఇప్పుడైతే రోడ్ వర్క్ నడుస్తుంది, ప్లీజ్.
వాళ్ళ తీరు కూడా వేరేనే ఉంటుంది అలా.
సో గైస్ మనం అయితే ఇప్పుడైతే ఖానాపూర్ సిటీలో అయితే ఎంట్రీ ఇప్పుడే జస్ట్ ఇప్పుడు ఎంట్రీ ఇచ్చినాము. ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నాము. ఈయన పైన తెలుసు, ఈయన వేములవాడ ఆల్రెడీ ఇటు సైడే ఉంటాడు అనమాట. ఇది సిటీ మెయిన్ ఓల్డ్ సిటీ అనమాట. ఎటు వెళ్ళాలా సార్? స్టేటా?
స్టేట్ వెళ్ళాలి.
స్టేట్ అయితే వెళ్తున్నాం అనమాట. చూసుకోవచ్చు వెనక మా ఫ్రెండ్స్ అంతా సైలెంట్గా ఏసీ పెట్టినాం కదా, ఇక చల్లగా ఉన్నారనమాట. అందరు ఒక్కొక్కరు సీనియర్ ప్రొఫెషనల్ అన్నమాట, మంచి కసి మీద ఉన్నారు. గవర్నమెంట్ టీచర్ జాబ్ కొడతామని మంచిగా కత్తి మీద సాము నూరి పెట్టుకుంటున్నట్లయితే
వేములవాడ దర్శనం చేసుకొని
చేసుకొని రిటర్న్ అయితే వస్తాము. టైం ఉంటే కొండగట్టు హనుమాన్ టెంపుల్కి అయితే దర్శనానికి అయితే ప్లాన్ చేస్తున్నాం గైస్. ఎట్లయితే చూద్దాము ముందు ముందు అయితే మీకు వీడియోలో. గోదావరి నది అంటారు.
హలో,
ఇక్కడ నుంచి జగిత్యాల జిల్లా అయితే ప్రారంభమైంది.
బాగున్నా.
ముంగడ చూసుకోవచ్చు వ్యూ లొకేషన్ చాలా బాగుంది గైస్.
మరి హ్యాపీ దసరా.
బండి ఫోన్ చెప్తున్నా, రాలే బండి గాడు. హలో,
వెనక్కి నువ్వు వెనక్కి కెమెరా వెనక్కి తీసుకో, ఇంకా వెనక వెనక్కి తీసుకో, వైడ్ యాంగిల్లో పెట్టుకో అట్లా.
బండి రాలేదే, బండి రాలేదు హైదరాబాద్ నుంచి.
సో గాయస్
నాకే ఎక్క చూపిస్తుంది అయిపోయింది.
మీరే ఎక్కువ ఉండాలి ఇలా.
ఇగో ఇప్పుడే టిఫిన్ చేసినా అనమాట. ఎట్లా ఉంది మిర్చి బజ్జీలు మిర్చీలు పోవా?
బాగున్నాయి, సూపర్.
సూపర్ ఉందా? ఏ సార్ ఇది రోడ్ ఎక్కడ పోతా సార్? ఇది చెప్పు అడ్రస్ మాకు తెలియదు ఈ రోడ్డు.
ఇట్లా చక్కగా వెళ్ళండి, అక్కడ నుంచి రైట్ తీసుకోండి, కోరట్లా వెళ్తారు.
రైట్ తీసుకుంటే కోరుట్ల
అక్కడ నుంచి స్టేట్కి వెళ్తే వేములవాడ వెళ్ళొచ్చు మీరు.
వేములవాడ. సో ఇప్పుడైతే వెళ్దాం అనమాట. ఇగో బండి ఇక్కడే ఉంది.
పో పో బాగుంటది ఇక్కడ, తిని వెళ్ళండి.
పోవా ఇక్కడ బాగుంటుందా? ఇక్కడైతే బాగా ఫేమస్ అంట పోవా. ఇగో అక్కడ ఇప్పుడే తిన్నాము. అడ్రస్ అయితే అడుగుతుర్రు. ఇది విలేజ్. మన వెహికల్ ఇక్కడే పార్క్ చేసింది ఉంది. ఇప్పుడైతే బయలుదేరుతాం ఇక్కడ నుంచి గాయస్. గాయస్ మేమైతే ఇంకా వేములవాడకు ఇక్కడ నుంచి జస్ట్ ఒక సెవెంటీ కిలోమీటర్ ఉంది. జస్ట్ హాఫ్ అన్ అవర్లో అయితే రీచ్ అవుతాం. ఇబ్బంది. ఇగో మీకు చూపిస్తా, ఈయన మా సార్ యోగేష్ సార్ అనమాట, డ్రైవింగ్ చేస్తుండు చూసుకోవచ్చు. ఈయన బాగా సార్ సీట్ బెల్ట్ పెట్టుకున్నాడు ఎక్కడ పడతాం అని. అదనమాట గాయస్.
అవును అవును.
సో వీడియోని కంటిన్యూ కండి, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు అప్డేట్ ఇస్తాం గాయస్. ఇక్కడైతే ఒక విలేజ్ వచ్చింది, మొగులిపేట అంట విలేజ్, చూసుకోవచ్చు. ఇగో మా సార్ డ్రైవింగ్ చేస్తుండు.
మంచిగానే ఉన్నాయి కానీ పిండి.
మొగులిపేట విలేజ్ గాయస్, ఇది విలేజ్. ఐఫోన్లా ఐఫోన్ కానీ బ్లాగింగ్ చేస్తున్నా. సో గాయస్ ఇక్కడ నుంచి ఇన్స్పెక్షన్ బంగ్లా ఉంది, వేములవాడకు దారి అయితే మీకు కనిపిస్తుంది కదా అది. రైట్, ఓకే రైట్ చాలు కట్ చేసాం అనమాట. ఇప్పుడే మనం కమాన్లోకి ఎంట్రీ అయిపోయినాం, వేములవాడకు రీచ్ అయినాం. వన్ అవర్ లేట్ అయింది యాక్చువల్లీ, మాకు ఫోర్ అవర్స్ కావాల్సింది. కానీ ఇగో ఆ సార్ వాళ్ళ సడ్డకుడు ఉన్నాడు, ఛాయ్ తాగని పోయినాం. ఛాయ్లో అల్లం వేయాలి ఏం వేయాలి. వేములవాడ
ఎవరు చూస్తున్నారు?
వీడు
ఏం
వేములవాడ వచ్చి కరెక్ట్.
ఇటు ఉంటాయి బిగ్ సైజ్.
ఫైనల్గా అయితే మనం ఫైనల్గా అయితే కొండవాడ వేములవాడ దేవాలయం ఫైనల్గా అయితే దర్శనానికి వచ్చేసినాం, రీచ్ అయినాం కోనేరు. ఏది సారేడి?
ఆయన అస్సలేడేమో.
కోనేరు కోనేరు అక్కడే కోనేరు. ఇది ప్రసాదం లడ్డు కౌంటర్. కోనేరు అక్కడంతా చెరువు, అది పార్కింగ్ పెడతారు అది. గైస్ ఫైనల్ అయితే కోనేరుకి అయితే మేము రీచ్ అయిపోయినాం. తలనీలాలు అక్కడ సమర్పిస్తారు. దర్శనం అయిపోయినాక ఇక్కడ కూర్చున్నాం ఒక ఐదు నిమిషాలు ప్రశాంతంగా. ఇది వేములవాడ.
హలో
అయితే దర్శనం అయిపోయినాక ఇప్పుడే బయటకు అయితే వచ్చినాం. చూసుకోవచ్చు కంక వచ్చింది కళ్ళు.
వంద యాభై
ఇగో ఇట్లా అన్నమాట గైస్. ఫైనల్గా దర్శనం అయితే అయిపోయింది, దర్శనం అయితే చేసుకున్నాం ఫైనల్గా.
వాటిలో నుంచి బాబు నుంచి
వీడియో దర్శనం అయిపోయింది. ఇప్పుడు ప్రసాదం తీసుకొని ఇంక ఇప్పుడు ఎక్కడ పోవాలా నెక్స్ట్?
ప్రసాద కౌంటర్.
కౌంటర్ తీసుకొని కొండగట్టు హనుమాన్ టెంపుల్ దర్శనం పోతున్నాం. అక్కడిది అప్డేట్ అయితే ఇస్తాం మనం.
సో గాయస్, ఇక్కడైతే భండారా ఉంటది అనుకున్నాం, కానీ లేదు.
ఆ, కానీ ఉండారా లేదు, అట్లా అయిపోయింది. ఫైనల్గా లడ్డు ప్రసాదం తీసుకున్నాం, అయితే వెళ్తున్నాం బాయ్స్.
మనం అయితే
ఇక ముందర మెయిన్ ఎంట్రన్స్ కాడికి వచ్చినాం.
ఇటు కొబ్బరికాయలు ఇట్లా కావాలి కదా ఇట్లా.
సార్ రండి. ఫైనల్గా వేములవాడ రోడ్.